కేంద్ర బడ్జెట్పై భారతీయ జనతా పార్టీ అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లిలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ పాల్గొని కేంద్ర బడ్జెట్ ముఖ్యాంశాలను వివరించారు. ఈ బడ్జెట్ దేశ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని రూపొందించబడిందని, అన్ని వర్గాలకు సమాన న్యాయం చేకూర్చే విధంగా ఉందన్నారు. వ్యవసాయం, మౌలిక వసతులు, యువత ఉపాధి, మహిళల సాధికారతకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసిందని పేర్కొన్నారు. రైతులకు మేలు చేసే పథకాలు, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కేటాయింపులు పెరిగాయన్నారు. దేశ ఆర్థిక స్థిరత్వాన్ని బలోపేతం చేసేలా బడ్జెట్ రూపకల్పన జరిగిందన్నారు.
కోట్లతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా రెండు ప్రత్యేకతలు ఉండే. ఒకటి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి తొలిసారి మన కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉన్నదో ఆదివారం నాడు పార్లమెంట్ నడుస్తూ ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. రెండోది, ఒక మహిళగా మన గౌరవనీయులైన మన కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు వరుసగా ఇది తొమ్మిదోసారి వారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ నారీ శక్తి అనే ఒక అంశంపై మహిళలని సశక్తీకరణ చేయాలి అనే ఒక ఆలోచనతో మహిళలకి పెద్ద ప్రాధాన్యత ఇస్తున్న సమయంలో మాట్లాడటమే కాకుండా మాటల్ని నడవడికలను కూడా ఆచరణలో కూడా పెట్టడం అన్నది దీనికి నిదర్శనంగా భావిస్తూ వారికి మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉన్నదో వాటికి మా గౌరవనీయులైన ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతీయ మన భారతదేశం ఏదైతే ఉన్నదో ఈరోజు ప్రపంచ స్థాయిలో నాలుగవ ఆర్థికంగా అతిపెద్ద ప్ర దేశంగా నిలబెట్టడమే కాకుండా ఇప్పుడు ఈ దేశాన్ని ఆత్మనిర్భర్ భారత్ మరియు మరియు అదేవిధంగా మేకలు వాటికి ఏవైతే ఉన్నదో ఆ షీప్ ఫార్మింగ్ విషయంలో కానివ్వండి, దేశవ్యాప్తంగా ఈరోజు రెండు లక్షల కోట్లు ఏదైతే ఉన్నదో ఇంతకుముందు గతంలో ఎన్నడూ లేని విధంగా కేటాయింపు అందిస్తూ వారికి రెండు లక్షల కోట్లతో రుణాలు అందిస్తాం జరుగుతుంది. ఈ విధంగా వారు ఈ యొక్క బడ్జెట్లో అటు యువతకు, మహిళలకు, వ్యవసాయ రంగానికి, పాడి పరిశ్రమలకు పెద్ద పెద్దపీట వేస్తూ, అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక భారతదేశం వికసిత భారత్ దిశలో దూసుకు వెళ్తున్న ప్రయాణంలో ఆంధ్ర రాష్ట్రం కూడా ఒక సువర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదే తీర్చిదిద్దే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి ఆదుకుంటూ ఈరోజు గౌరవనీయులైన మన నరేంద్ర మోదీ గారు పెద్ద ఎత్తున మౌలిక వసతులకి నిధులు అనేది కేటాయించడం అనేది నిజంగా మేము అందరు కూడా వారికి అందరు కూడా మేమందరు కూడా ఈరోజు పేరు పేరున ఆంధ్ర రాష్ట్ర తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ యొక్క బడ్జెట్ ఏ వర్గాన్ని కానీ ఏ ప్రాంతాన్ని కానీ విస్మరించకుండా అన్ని వర్గాలకు అన్ని ప్రాంతాలకి దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగింది. ఏదైతే మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వికసిత్ భారత్ పేరుతో పంతొమ్మిది వందల నలభై ఏడుకి మనకి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. ఆ రోజుటికి పూర్తి స్థాయిలో మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. మంది ఫోన్ చేశారు, చాలా బాగుంది బడ్జెట్, ఎప్పుడూ లేదు ఇట్లా చాలా బాగుంది అని చెప్పేసి. కాబట్టి ఇలాంటి బడ్జెట్ను కేటాయించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, దీన్ని ముందుకు తీసుకోవడానికి మన యొక్క ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దీంతో పాటు ఇది ఎట్లా ఉందంటే, ఇప్పుడు మనకి బుల్లెట్ రైళ్ళు మూడు కేటాయించారు. గంటకు మూడు వందల నలభై కిలోమీటర్ల స్పీడ్ పోతాయి ట్రైన్ గంటకి. అంటే తిరుపతి పోయి విజయవాడకి ట్రైన్ ఎక్కితే ఒకటిన్నర గంటలో వెళ్ళిపోవచ్చు. భవిష్యత్తులో ఇంకా ఈ ట్రైన్లు పెరుగుతాయి. కాబట్టి ఇంత వేగంగా ఈ రైళ్లను ప్రవేశపెట్టి దాన్ని ముందు ఎగ్జాంపుల్గా చూపించి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్నే ఎక్కువ ప్రాంతాల్లో ఈ యొక్క రైలు ప్రయాణం చేసేటువంటి అవకాశం కల్పించారు. కాబట్టి ఈ బడ్జెట్ యొక్క ఫలితాలని, ఉద్దేశాలని అన్ని వర్గాలకు తీసుకోవడానికి పార్టీ ప్రయత్నం చేస్తారు.